Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 4వ అధ్యాయము 7వ వచనము. నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకొనుము. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, సంపద కంటే జ్ఞానమే ఎంతో ప్రశస్తమైనది. కాబట్టి జ్ఞానము సంపాదించుకునేందుకు మన సంపద అంతా ఇవ్వడానికి సిద్ధంగా ఉండాలి. అందును బట్టి జ్ఞాని అయిన సొలొమోను ఈ మాట చెప్పుచున్నాడు, నీ సంపద అంతయు ఇచ్చి జ్ఞానము సంపాదించుకొనుము అని అంటున్నాడు. కనుక ప్రియులారా, సామెతల గ్రంథము 16:16 వచనంతో పోల్చుకున్నట్లయితే అపరంజి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించుట ఎంతో శ్రేష్టము. అవును, మనము ఎక్కువగా వెండి బంగారములు వంటి విలువైన వస్తువులు సంపాదించుకున్నటకు ఇష్టపడతాము. కానీ వాటన్నిటికంటే విలువైనది జ్ఞానము. అట్టి జ్ఞానము దేవుని యొద్ద నుండి మాత్రమే మనము పొందుకొనగలము. బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఆయన యందు గుప్తములై ఉన్నవి. కనుక ప్రియులారా, దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నప్పుడు తప్పకుండా ఆయన నీకు బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు అనుగ్రహించును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.